హాయ్ అండి, నమస్తే మిత్రులందరూ బాగున్నారు కదూ? మీ సుస్వరవాణీలు బాగుందండి. ఎంత పని చేసినా నీరసం లేకుండా ఉండాలని అందరికీ ఉంటుంది. దానికోసం బలమైన ఖరీదైన ఆహారం తీసుకుంటే బాగుంటుంది కదా అనుకుంటారు కొందరు. కానీ ఆయుర్వేదంలో చిన్న చిన్న చిట్కాలతో మంచి ఫలితాలు పొందవచ్చు అంటున్నారు ఆయుర్వేద వైద్యులు. రోజంతా హుషారుగా ఉండడానికి, శరీరంలో ఇమ్యూనిటీని పెరగడానికి సహజంగా లభించే కొన్ని పదార్థాలతో కాసిన్ని చిట్కాలు తెలుసుకుందాం రండి. మన శరీరంలో ఇమ్యూనిటీ అనేది మనకి కనిపించని కవచం లాంటిది. మన శరీరంలో ఇది లోపిస్తే అస్తమాను దగ్గు, జలుబు, జ్వరం లాంటివి ఏదో ఒక అనారోగ్యాలతో బాధపడాల్సి వస్తుంది. కానీ మనం తినే ఆహారం కొన్ని అలవాట్లతో ఇమ్యూనిటీని పెంచుకోవచ్చు అంటున్నారు ఆయుర్వేద వైద్యులు. ఆయుర్వేదంలో చెప్పిన ఆ సాంప్రదాయ ఆరోగ్య చిట్కాలేమిటో, వాటిని ఎలా పాటించాలో ఒక లుక్కేసేద్దాం రండి. రోజు ఉదయం పూట ఒక పావుగంట సేపు శరీరానికి సూర్యకిరణాలు పడేలా నిలబడడమే లేదా కూర్చోవడమో చేయాలి. ఇలా చేయడం వల్ల సహజమైన డి విటమిన్ మనకి లభిస్తుంది. దీనివల్ల ఎముకలు స్ట్రాంగ్ అవుతాయి, సహజంగా శరీరాన్ని బలంగా ఉంచుతాయి. అలాగే ప్రతిరోజు ఉదయం మూడు తులసి ఆకుల్ని తినడం వల్ల మన శరీరానికి సహజంగా యాంటీబయాటిక్ ఇచ్చినట్టేనట. ఇలా తినడం వల్ల ఇన్ఫెక్షన్ నుండి, సీజనల్ వ్యాధుల నుండి, చర్మ వ్యాధుల నుండి దూరంగా ఉండడానికి ఉపయోగపడుతుంది. పండ్లతో వచ్చే శక్తి ప్రతిరోజు ఎల్లప్పుడూ లభించే అరటి పండ్లు, అలాగే సీజనల్ ఫ్రూట్స్ కమల, జామ, దానిమ్మ, సీతాఫలం, రేగిపండ్లు లాంటివి తినడం వల్ల సహజమైన విటమిన్లు, యాంటీ ఆక్సిడెంట్లు నిండుగా లభిస్తాయి. ప్రతిరోజు గోరువెచ్చని నీటిలో కొంచెం నిమ్మరసం వేసుకుని ఒక స్పూన్ తేనె కలుపుకుని తాగడం వల్ల దీనిలోని విటమిన్ సి శరీరానికి అందుతుంది. ఇది మన శరీరంలో శక్తిని పెంచి ఇమ్యూనిటీని పెరిగేలా చేస్తుంది. బ్యాడ్ కొలెస్ట్రాల్ని కరిగించి అధిక బరువుని తగ్గిస్తుంది. రోజంతా ఉత్సాహంగా ఉండేలా చేస్తుంది. ఎక్కువగా ఫైబర్, విటమిన్లు, మినరల్స్ ఉండే కాయగూరల్ని, అలాగే పాలకూర, మునగాకు, గోంగూర, తోటకూర ఇలాంటి ఆకుకూరల్ని తీసుకోవడం వల్ల వీటిలో ఉండే విటమిన్లు, మినరల్స్, ఐరన్ రోగనిరోధక శక్తిని పెంచడంతో పాటు హిమోగ్లోబిన్ లెవెల్స్ని కూడా పెంచడానికి బాగా ఉపయోగపడతాయి. రోజు రాత్రి పడుకునే ముందు ఒక కప్పు పాలలో చిటికెడు పసుపు కలుపుకుని తాగడం వల్ల శరీరానికి సహజమైన రక్షణ కలుగుతుంది. రక్తాన్ని శుద్ధి చేస్తుంది. నొప్పులు, వాపులు లాంటివి తగ్గుతాయి. నిద్రలేమి సమస్యలు తగ్గి చక్కగా నిద్రపడుతుంది. ప్రతిరోజు శరీరానికి సరిపడినంత నీరు తాగడం చాలా అవసరం. నీరు తాగడం వల్ల శరీరంలోని వ్యర్థాలన్నీ బయటికి పోతాయి. తగినంత నీరు తాగుతుంటే శరీరంలోని జీవక్రియలన్నీ తమ పనులను అవి సక్రమంగా చేసేలా చేస్తుంది నీరు. అంతేకాకుండా శరీరంలో ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతుంది. ఇక చివరిగా రోజులో కొంచెం సమయమైనా యోగా, శ్వాస సాధన చేయడం వల్ల ఒత్తిడి తగ్గి శరీరానికి శక్తి, మనసుకి ప్రశాంతత కలుగుతుంది. ఇవన్నీ ఖరీదైన ఖర్చులతో కూడిన మెడిసిన్స్ కాదు. ఆయుర్వేదం సహజమైన మన ఇంట్లో ఉన్న వాటితో చెప్పిన చిన్న చిన్న చిట్కాలు. వీలైన వారు తప్పకుండా పాటించి ఆరోగ్యంగా ఉండాలని ఆయుర్వేదం చెప్తుంది. మనము అదే కోరుకుంటాం కదా. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో పెట్టండి. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ ఇవ్వండి. మీరిచ్చే లైక్ వల్ల వీడియోని మరికొంతమంది ఆరోగ్యాభిలాషులు చూసే అవకాశం కలిగించిన వారు అవుతారు. హైప్ ఇవ్వడం మాత్రం మరవకండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి సుస్వరవాణీలు అనే ఛానల్ ఉందని చిన్న మాటని స్ప్రెడ్ చేసి నన్ను ప్రోత్సహిస్తారు కదూ. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు మరి. నమస్తే.